అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu channel కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు పెద్ద శుభవార్తలు అందుకుంటారు. మరియు ఈరోజు ఒక స్త్రీ పగబట్టి ఆ శుభవార్తల మీద ఈర్ష్యతో నష్టం చేయడానికి అన్ని ప్రయత్నాలు చేస్తుంది. కానీ మీరు మీ అదృష్టం వల్ల తప్పించుకుంటారు. మీరు ఎవరిని కూడా సంప్రదించకుండా డబ్బును పెట్టుబడి పెట్టకండి. ఈరోజు కార్యక్రమంలో ఒకరిని కలుసుకుంటారు. వారి యొక్క సలహాల వల్ల మీ ఆర్థిక పరిస్థితి దృఢమవుతుంది. వ్యాపార పని జీవితం కోసం పవిత్రతను పొందేందుకు మీ జేబులో ఆకుపచ్చ రుమాలు ఉంచుకోండి. అనవసరమైన విషయాలను వాదిస్తూ మీ శక్తిని వృధా చేసుకోకండి. మీ ఆలోచనలను బయట వ్యక్తులతో పంచుకోవడం మంచిది కాదు. ఇలా చేయకండి. వ్యాపారంలో పురోగతి కారణంగా మీ మనసులో సంతోషంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో మంచి సమయాన్ని గడుపుతారు. ప్రేమ జీవితాన్ని గడుపుతున్న వ్యక్తులు ఎవరితోనైనా వాదనలకు దిగకూడదు. కాంట్రాక్టర్లకు రావాల్సిన బిల్లులు మంజూరవుతాయి. కుటుంబీకుల మధ్య ఆసక్తికరమైన విషయాలు చర్చకు వస్తాయి. ఇది మానసిక సమస్యలను కూడా కలిగిస్తుంది. ఈ రోజు చూసినట్లయితే సమాజంలో గౌరవ మర్యాదలు లభిస్తాయి. గృహంలో జరిగే మార్పులు సంతృప్తిని కలిగిస్తాయి. కొందరు బంధుమిత్రులకు సహాయ సహకారాలు అందుతాయి. ఉన్నత స్థానానికి వెళ్లే అవకాశం కూడా ఉంది. ఉద్యోగంలో మీ మాటకు చేతకు విలువ పెరుగుతుంది. ఉద్యోగ జీవితం సానుకూలంగా సామరస్యంగా సాగిపోతుంది. వ్యాపారస్తులు అన్ని విధాల లబ్ధిని పొందుతారు. మహిళలకు సంతోషం కలిగించే విషయాలు తెలుస్తాయి. కొన్ని ఉత్సవాలకు డబ్బు వెచ్చిస్తారు. శాస్త్రవేత్తలు, కళాకారుల కొన్ని విధానాలపై రాజీ పడడం ఉత్తమం. దత్తాత్రేయ స్తోత్రాలు పఠించండి. మీరు చట్టపరమైన విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. చిన్న చిన్న లాభ ప్రయోజనాల పథకాలలో డబ్బు పెట్టడం మంచిది. తల్లి మీకు ఏదైనా చెబితే దాని గురించి మీరు ఆలోచించండి. దానివల్ల మీకు ప్రయోజనం చేకూరుతుంది. ఈరోజు ఆరోగ్య సమస్యలు ఉన్నా కూడా తొలగించబడతాయి. మీరు జాగ్రత్త తీసుకోవాలి. ఆహారం పట్ల ప్రత్యేకమైనటువంటి మరి మంచి పానీయాలను ఎక్కువగా సేకరించాలి. చల్లటి పానీయాలను సేకరించాల్సిన అవసరం చాలా ఉంది. ఈరోజు వైద్య సంప్రదింపులు కూడా తీసుకోవాలి. జాగ్రత్తగా ఉండండి. అవసరమైన వస్తువులు కొనుగోలు చేయడం జరుగుతుంది. సహకారం లభిస్తుంది. మతపరమైన ప్రయాణానికి వెళ్లే అవకాశం కూడా ఉంది. ఆర్థిక విషయాలను బలోపేతం చేయడానికి ప్రయత్నిస్తారు. ప్రతికూల ధోరణి ఉన్న వ్యక్తుల నుండి దూరంగా ఉండటము సముచితము. మీ లక్ష్యం నుండి మిమ్మల్ని మరల్చడానికి ప్రయత్నిస్తున్నారు మీ శత్రువులు. జాగ్రత్త. వ్యాపారంలో వ్యాపారం చేసేటటువంటి వ్యక్తుల మీద కూడా మీరు నమ్మకం ఉంచకండి. మీ యొక్క సామర్థ్యంపై మీ మాత్రమే మీరు నమ్మకం ఉంచండి. దాని ద్వారానే మీరు మంచి లాభాలను ఆర్జించగలుగుతారు. లక్కీ సంఖ్య 73, లక్కీ కలర్ అయితే మెజెంటా. ఇక పరిహారంలో చూసినట్లయితే ఈ రోజు మీరు పరిహారములో వినాయకుని ఆలయ దర్శనం చేసుకునుట, వినాయకునికి లడ్డూలను సమర్పించుట, మరి మహాగణపతి స్తోత్రం పఠించుట వలన మీకు చాలా లాభాలు అనేవి కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.